కాల్ చేయండి. ఓకేనా? పంచమకారాలు అంటే మనందరికీ తెలుసు. మద్యము, మాంసము, మత్స్యము, ముద్ర, మైథునము, ఇవన్నీ కూడా మనము పంచమకారాలు అంటాం. వీటిలో ఈరోజు చేప అంటే మత్స్యం గురించి తెలుసుకుందాం. మత్స్యము మనము ఈ తీవ్రదేవత ఆరాధనలో దశమహావిద్యలో వాడుతూ ఉంటాం. మరీ ముఖ్యంగా మీరు కామాఖ్యలో చూస్తే అక్కడ ప్రతి దేవతకు శ్రీకులము మరియు కాళీకులము, ఈ ఇద్దరి దేవతలకు అంటే ఇద్దరి సంబంధించిన ఈ సెక్టుకు కూడా పంచమకారాలతోటి పూజలు చేస్తూ ఉంటారు. మరి కొంతమంది అడుగుతుంటారు అన్నమాట, గురువుగారు మేము నాన్ వెజ్ తినము, నాన్ వెజ్ ముట్టుకోము, మరి ఎలా మేము పూజలు చేయాలి, ఆ అమ్మవారి కరుణ కూడా మా మీద ఎలా పొందాలి, అది మాకు ఏదైనా మార్గం తెలియజేయండి అని అంటూ ఉంటారు అనమాట. అందుకే మీకోసం ఈరోజు ఒక మంచి చిట్కా లాగా తెచ్చానన్నమాట. ఏంటి అంటే, మీరు సరే ఇవి ముట్టుకోరు లేదా ఇవి తినరు, అలాంటప్పుడు ఏ విధంగా వాడాలి అంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఈరోజు మనము ఫిష్ గురించి తెలుసుకుందాం. సో ఫిష్లో మత్స్యము మనం మామూలుగా